హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు ఉద్దిపప్పు మురుకులు చేస్తున్నాను అండి. ఇవైతే గుల్లగా చాలా టేస్ట్గా కమ్మగా ఉంటాయండి. చూడండి ఎలా పొడి పొడిగా అయిపోతున్నాయి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా చేసుకోవచ్చు ఇలా ఈజీగా, చాలా ఈజీ అండి ఇలా చేసుకోవడం. చూడండి చాలా బాగున్నాయి క్రిస్పీగా కూడా. ఇవి చేసుకోవడం ఎలానంటే ఫస్ట్ కుక్కర్లో ఉద్దిపప్పు ఒక కప్పు తీసుకోవాలి. క్లీన్గా 2-3 సార్లు కడుక్కోవాలి. ఈ కప్పుతోనే ఒక కప్పు ఉద్దిపప్పు, 3 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలండి. 2-3 సార్లు వాటర్ వేసుకుని కడిగి వంపేసుకోవాలి. ఇలా వంపుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసిన తర్వాత మంచినీళ్ళు వేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ కుక్కరు చల్లగైన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని చూస్తే పప్పు బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పప్పు అంతా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా నున్నగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కలుపుకోవడానికి మనకి ఏది అనుకూలంగా ఉంటుందో దాంట్లోకి తీసుకోవచ్చు. ఈ ఉద్ది పిండిలోకి 3 కప్పుల రైస్ పిండి వేసుకుంటున్నాను నేను. వాటర్ కొద్దిగా ఎక్కువైందని ఇందులోనే కలుపుకోవచ్చు, వాటర్ వేయకున్నా కూడా. ఇప్పుడు 3 కప్పుల రైస్ వేసుకుంటున్నాను. ఒక కప్పు ఉద్దిపప్పుకి 3 కప్పుల రైస్ పిండి. ఇప్పుడు వాము నలుపుకొని వేసుకోవాలి. గమ్మని వాసన చాలా బాగుంటుంది ఇలా నలుపుకొని వేసుకుంటే. అలాగే మంచి నువ్వులు వేసుకుంటున్నాను, ఒక 2-3 స్పూన్లు వేసుకున్నాను నేను. ఇప్పుడు సాల్ట్ ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. వేడి నూనె ఒక 4-5 స్పూన్లు వేసుకోవాలండి. వేడి నూనె కాయించుకొని ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ వేయకుండానే కలుపుకోవాలండి. వాటర్ చాలకపోతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు.
పిండి అయితే మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలి. మెత్తగా అయితే ఆయిల్ పీల్చేస్తుంది, మరీ గట్టిగా ఉంటే కూడా ఒత్తడానికి కష్టమవుతుంది. ఆ విధంగా కలుపుకోవాలి మీడియంగా. చూడండి, ఇలా పిండి ముద్ద చేసి క్లాత్ కప్పేసి పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పైన ఒక క్లాత్ కప్పు పెట్టేసి ఇలా రెడీ చేసుకుని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఇలా మురుకులు గొట్టము రెడీ చేసుకోవాలండి. ఇలా హోల్స్ ఉన్న దాంట్లోకి పిండి వేసుకోవాలి. పిండి వేసుకుని ఒత్తుకోవాలి మురుకులు, అంతే. ఇలా ఒత్తి రెడీ చేసుకునే లోపల ఆయిల్ కాగింటుంది. చూడండి, ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకుని అన్ని మురుకులు ఇలా రెడీ చేసి పెట్టేసి కాగిన నూనెలో వేసుకుని ఎర్రగా వేయించుకోవడమే, అంతే. ఉద్దిపప్పు మురుకులు రెడీ అయిపోతుంది. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ కాగిందా లేదని చూసుకొని చెక్ చేసుకుని ఆ తర్వాత మురుకులు వేసుకోవాలి. మనం చుట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. కాగుతున్న నూనెలో వేసిన తర్వాత కొద్దిసేపు వదిలేయాలండి, ఎందుకంటే మెత్తగుంటే విరిగిపోతాయి మురుకులు. ఆ తర్వాత ఇలా తిప్పించుకోవాలి, ఉల్టా చేసుకోవాలి. ఇలా తిరిగేసుకుంటే రెండు పక్కల బాగా కాలుతుంది. ఇప్పుడు సౌండ్ తగ్గిపోతుంది కదా ఆయిల్లో, అప్పుడు తీసేసుకోవాలి మురుకుల్ని. ఇప్పుడు బాగా కాలినాయని సౌండ్ లేకపోతే కొద్దిసేపు ఉంటే ఎర్రగా అయిపోతుందండి మురుకులు, అందుకని ఈ టైంలో తీసేసుకోవాలి. అంతే, క్రిస్పీగా ఉద్దిపప్పు మురుకులు రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మళ్ళీ ఒక వాయి వేస్తున్నాను. ఇలా మురుకులన్నీ కూడా కాల్చేసి తీసుకోవాలి. ఇప్పుడు రెండవ కూడా కాలుతున్నాయి. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనము ఉల్టా చేసుకుని తిప్పించుకుని చూసుకుని తీసేసేయాలి. రెండు పక్కల బాగా కాలుతుంది.
ఇలా అన్నీ కాల్ చేసుకుంటే మురుకులు రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. చూడండి ఎంత బాగున్నాయి మురుకులు అయితే. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, టేస్టీగా కమ్మగా ఉంటాయి మురుకులు కూడా ఇలా చేసుకుంటే. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, తినడానికైతే చాలా బాగున్నాయి మురుకులు అయితే.